యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ఈ ఉదయకాల సమయంలో, ఈ దినమున అంటే ముప్పై తారీఖు ఉదయకాల సమయంలో తొమ్మిది గంటల సమయంలో మా ఇంటి పక్కన గృహములకి గేటు అన్నీ వేసి ఉండగా గృహం కాంపౌండ్ వాళ్ళు దూకి ఒక దొంగ ప్రవేశించాడు. పట్టపగలు వాడు ఐదు అడుగులు కర్ర తెచ్చుకున్నాడు. అక్కడ ఇంట్లో ఉండే మా ఓనరు వృద్ధుడు, వృద్ధుడు అంటే ఆయన ఆయన పనులు ఆయన చేసుకోవాళ్ళు, డెబ్బై సంవత్సరాలు పైబడి ఉంటాయి ఆయనకి. ఆయన గట్టిగా మాట్లాడి మరి అతని మీద అరిచినప్పుడు అతను మరి పరుగు పెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతుంటే మేము చూసాం అందరం కూడా, ఏంటి ఆ కేకలు వెళ్తే దొంగ వాడు కర్ర పట్టుకుని ప-, పరుగు పెట్టి పారిపోయాడు. చూడండి, ఈ రోజులో పట్టపగలు దొంగలు వస్తున్నారు. అంత్య దినాల్లో మనం అంటున్నాం, అంత్య దినంలో అక్రమం విస్తరిస్తున్న దేవుని వాక్యం చూస్తున్నాం. ఎక్కడ ఎవరు కూడా నమ్మలేని పరిస్థితి అయిపోతుంది. అటువంటి అంత్య దినంలో ఇదివరకు దొంగలంటే రాత్రులు వచ్చేవారు. మా చిన్నతనంలో అయితే చాలామంది చెప్పుకునేవారు, దొంగ వాడు బాగా ఒంటికి ఆముదం నూనె రాసుకుని వచ్చేవాడు రాత్రులు రాత్రులు ఏ చొక్కాలు ఏం లేకుండా ఒంటి మీద. ఎందుకంటే ఏమన్నా పట్టుకుంటే జారిపోతాడు. అప్పటి రోజులు అలాగే ఉండేది, రాత్రులే దొంగలు వచ్చేది, అది కూడా దొడ్డిదారులు వచ్చేవాడు. ఇప్పుడు అట్లా కాదు, మ-, మరి వీ-, వీధి గుమ్మలోంచి వీధి గేట్లోంచి దొంగలు చొరబడుతున్నారు. ప్రతి ఒక్కరు గమనించండి. అప్పుడు అంత్య దినాలు అంటున్నాం, దేవుని బిడ్డకు దేవుని కాపుదల ఉంటుంది. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, తొంభై ఒకటి కీర్తనలో ఏముంటుందంటే, నీ పక్కను వెయ్యి మంది పడిన, నీ కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం లేదు కదా దేవుని వాక్యం చూస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు దేవుని బిడ్డలు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి మీరు దేవునికి ఇష్టమైన జీవితం జీవించండి. ప్రతిదినం ప్రార్థన చేసుకోండి. మీ గృహాలకి దేవుని యొక్క కాపుదల ఉంటుంది. దేవుడు మా గృహాన్ని ఎందుకు ఎంచుకోలేదు? మరి మా గేటు నుంచి మేము ఎప్పుడు తీసి వే-, వేసే ఉంటా ఉంటుంది. అది మరి లాక్లు ఎటువంటి పెట్టుకోలేదు మేము. ఎవరో ఒకరు వచ్చిపోతూ ఉంటారు. ఎందుకు చొరబడలేదు? దేవునికి కాపుదల. దేవునికి కాపుదల ఎలా ఉంటుందంటే, దేవుడు దొంగలతో కూడా మాట్లాడతాడు. దేవుని స్వరం వాళ్ళు వినగలుగుతారు. వాళ్ళకి ఏం ఎట్లా వింటారంటే వాళ్ళకి ఇష్టత పుట్టదు, ఇది వద్దులే మనకు అనిపిస్తుంది. ఆ విధంగా దేవుడు వాళ్ళ మనసులతో మాట్లాడతాడు. ఆ విధంగా దేవుని కాపుదల ఉంటుంది. అదొకటే కాదు, అవసరమైతే దేవుడు ఆయన దూతల్ని, ఖడ్గంతో దేవుని దూతలను కూడా వాళ్ళ క-, వాళ్ళ కంటికి చూపించగల సముద్ర శక్తివంతుడు. ఏ విధం చేతన దేవుని బిడ్డను దేవుడు కాపాడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. ఆ రక్తం మీ పాపలు కడుక్కొని సిద్ధంగా ఉండండి. దేవుని కాపుదల మరింత మీకు ఎక్కువగా ఉంటుంది. మీ గృహానికి, మీ కాంపౌండ్కి, మీ కుటుంబానికి దేవుని కాపుదల ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.